రోజువారీ ప్రోత్సాహక సందేశం. సంబంధాలు, ప్రేమ, వివాహం, కుటుంబం కోసం. ప్రియమైన సహోదరీ సహోదరులారా, మీ సంబంధాల్లో అపార్థాలు, బాధలు, దూరాలున్నాయా? దేవుడు మీ పరిస్థితిని చూస్తున్నాడు. మనుషులు అర్థం చేసుకోకపోయినా దేవుడు మీ హృదయాన్ని పూర్తిగా అర్థం చేసుకుంటాడు. విరిగిన బంధాలను ఆయన మళ్లీ కట్టిపడేస్తాడు. ప్రేమ దీర్ఘశాంతముగాను కరుణగలదిగాను ఉంటుంది. అసూయపడదు, అతిశయపడదు. 1 కోరింథీయులకు 13:4. దేవుడు కలిపిన దాన్ని మనుషుడు వేరు చేయకూడదు. మత్తయి 19:6. నీ భారాన్ని యెహోవాపై వేసికొనుము, ఆయన నిన్ను పోషించును. కీర్తనలు 55:22. మీ వివాహం, ప్రేమ, కుటుంబం, పిల్లల విషయాల్లో మీరు ఒంటరిగా లేరు. ప్రార్థనలో నిలబడండి, క్షమించండి, ఆశను విడవకండి. దేవుడు మీ ఇంటిని శాంతి, ప్రేమతో నింపగలడు. ప్రభువా, నా హృదయాన్ని మార్చు, నా సంబంధాలను స్వస్థపరచు, నా కుటుంబంలో నీ ప్రేమ నిండిపోవునుగాక. దేవుడు మీతో ఉన్నాడు. ఆశ విడవకండి.